అనగనగా ఒక అడవిలో ఒక సింహం నిద్రపోతోంది. ఆ సమయంలో ఒక చిన్న ఎలుక ఆడుకుంటూ తెలియక సింహం మీదకు ఎక్కింది. సింహం నిద్రలేచి కోపంతో ఆ ఎలుకను తన పంజాలో బంధించింది. ఎలుక భయంతో, "ఓ అడవిరాజా, నన్ను క్షమించండి, దయచేసి నన్ను వదిలేయండి. ఎప్పుడైనా మీకు ఆపద వస్తే నేను తప్పకుండా సహాయం చేస్తాను" అని వేడుకుంది. "ఈ పిసికంత ఎలుక అడవిరాజైన నాకు సహాయం చేస్తుందా?" అని సింహం నవ్వి జాలిపడి ఎలుకను వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు ఆ సింహాన్ని వలలో బంధించాడు. సింహం ఎంత ప్రయత్నించినా బయటకు రాలేక గట్టిగా గర్జించింది. ఆ శబ్దం విన్న ఎలుక వెంటనే అక్కడికి వచ్చింది. తన పదునైన పళ్లతో వలను కొరికి సింహాన్ని బంధవిముక్తుడిని చేసింది. సింహం ఎలుకకు కృతజ్ఞతలు చెప్పింది. అప్పుడు సింహానికి అర్థమైంది, చిన్నవారైనా సరే సమయానికి సహాయం చెయ్యగలరు అని.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఈ వీడియోని ఇష్టపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి వీడియోలో కలుద్దాం.